నమస్కారం. శ్రీ Sada News యాదాద్రి ప్రేక్షకులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాశుభ ఫలితములు, మీ రాశి వారికి రాజపూజ్యములు, ఆదాయ వ్యయముల వివరణ. తులారాశి వారి ఫలితాంశం. తులారాశి వారికి 11 ఆదాయము, అంటే చిత్తా నక్షత్రం 2 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 3 పాదాలు వెరసి తులారాశి. ఈ తులారాశి వారికి 11 ఆదాయం, 5 ఖర్చు వ్యయం, 2 రాజపూజ్యం, 2 అవమానం. మే 15 నుండి గురువు 9వ ఇంట మిథునంలో సంచారం, శని 6వ ఇంట సంచారం, రాహుకేతువు 18 మే నుండి 5వ స్థానంలో కుంభరాశిలో మరియు 11వ స్థానంలో కేతు సంచరించడం వలన ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వివాహం కాని వారికి వివాహ యోగ్యములు అవకాశం ఉంది. తర్వాత కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. తర్వాత బంధుమిత్రుల యొక్క కార్యక్రమాల్లో ఆనందంగా పాల్పంచుకుంటారు. కేతు 11వ స్థానంలో ఉండడం వలన విదేశ యోగాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఈ యొక్క తులారాశి వారికి ఉన్నది. శని దోషం కానీ గురు దోషం కానీ ఈ సంవత్సరం తులారాశి వారికి ఎలాంటి ప్రభావం లేదు. విశేష దైవ కార్యక్రమాల్లో కూడా పాల్గొనేటువంటి అవకాశం ఉన్నది. ఈ యొక్క తులారాశి వారు లక్ష్మీ ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన, మహాలక్ష్మి యాగాలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ పాల్గొనటం చేయడం వలన విశేషమైనటువంటి ధన ప్రాప్తి కలిగే అవకాశాలు ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధనతో, మహాలక్ష్మి ఆరాధనతో ఈ సంవత్సరం అంతా వారికి శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు, అఖండ ధన ప్రాప్తి కూడా కలిగే అవకాశం ఉన్నది.
Like and subscribe. Like and subscribe.